దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఎంటైర్ పార్టీ మొత్తం కూడా ఇటు జూబ్లీ హిల్స్ లో వచ్చి పనిచేస్తున్నటువంటి నేపథ్యం కనబడుతుంది. దాదాపు 60 లక్షల మంది కార్యకర్తలంతా కూడా ఇక్కడ వచ్చి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం కూడా నిర్వహిస్తున్నట్టయితే కనబడుతుంది. రైట్, ప్రస్తుతం మనతో పాటు అయితే బీఆర్ఎస్ సీనియర్ లీడర్ అలాగే అడ్వకేట్ శుభప్రద్ పటేల్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏమంటున్నారు? దాదాపు వీరు ఎట్లేదన్నా నెల రోజుల నుంచి అయితే ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పటికి నెల రోజులు అవుతుంది మీరు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం మొదలుపెట్టి ప్రతి ఇంటికి తిరిగినట్టు కనబడుతుంది. ఏం చెప్తున్నారు ప్రజలు అసలు?
ప్రతి గడప గడపకి జూబ్లీహిల్స్లో ముఖ్యంగా ఇది Venkatagiri colony, Sravanthi Nagar colony, Ailam colony, ఇవన్నీ ఏరియాల్లో మేము పనిచేస్తున్నాం. దాదాపు నెల కాలంగా మేము పనిచేస్తుంటే ఒక్కొక్కరింటికి 4-5 సార్లు మేము పోవడం జరిగింది. మాతో పాటు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు, మిగతా డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు బసవరాజు గారు, సీనియర్ నాయకులు అందరూ కూడా పోతుంటే చాలా ఆత్మీయంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మాకు భరోసా ఇస్తున్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు హైదరాబాద్ మంచి అభివృద్ధి పదంలో పయనం చేసింది. మాకు అన్ని సమస్యలు తీరినాయి. అదేవిధంగా మా ఇంటింటికి సంక్షేమం వచ్చింది, పేద వృద్ధులకు పెన్షన్లు వచ్చినాయి, పెళ్ళిలైనటువంటి మహిళలకు కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఇట్లా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, ఒక బిడ్డ పుడితే అదేవిధంగా కేసీఆర్ కిట్లు వచ్చినాయి. ఇట్లా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణలో 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో వచ్చినాయి. కానీ ఈ రేవంత్ రెడ్డి గారు ఏదో అరచేతిలో వైకుంఠం చూపించిండు. చూపించి 6 గ్యారెంటీలు అన్నాడు, 13 అంశాలు అన్నాడు, 420 హామీలు అన్నాడు. ఎక్కడ కూడా ఒక్క హామీ అంటే ఒక్కటి అమలు అయితలేదు. మీరు ఇదే విధంగా మాతో మాట్లాడిన తర్వాత ఈ గల్లీలలో వండి అడగండి. చాలా చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. మొన్న మాట్లాడుతూ ఏం చెప్పిండు బోరబండలో, మీరు ఎప్పుడైతే మీరు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తే మీ రేషన్ కార్డులు కట్ అవుతాయి, మీకు వచ్చేటటువంటి ఉచిత కరెంటు కట్ అవుతుంది, అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ కట్ అవుతుంది అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ వచ్చి అడగండి. మీరు మహిళల్ని ఎవరు ఇంటింటికి తలుపు తట్టినా నేను అడిగితే ఎక్కడ కూడా ఉచిత కరెంట్ అనేది అమల్లో లేదు. 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఎక్కడ అమలు అయితలేదు. అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ వస్తలేదు. ఇది స్పష్టంగా అందరు ప్రజలు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు అంటారా, బస్సులో గతంలో అంతా పైసలు పెట్టినా కానీ సురక్షితంగా పోయి సురక్షితంగా ఇంటికి వస్తుంటే ఈరోజు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆడ ఆడవాళ్ళు కొట్టుకునేటటువంటి పరిస్థితి. అదేవిధంగా మహిళలకు మా ఇంట్లో కుటుంబం అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. మహిళలకు ఒక చేతితోనిచ్చి మగవారి దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి దాని మీద కూడా ఎవరు సాటిస్ఫై లేరు. అదేవిధంగా హైడ్రా అని చెప్పేసి పేదల ఇల్లులు, వేల ఇల్లులు కూలగొట్టిండి రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారు. కాబట్టి పేదలంతా కూడా ముఖ్యంగా ఈ వెంకటగిరిలో మొత్తం అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉంటారు. అదేవిధంగా నార్త్ ఇండియన్స్ ఉంటారు, ఆంధ్ర సెటిలర్స్ ఉంటారు, చాలా రకరకాల కిరాయిదారులు ఉంటారు. అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, తప్పకుండా కేసీఆర్ గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఈరోజు జూబ్లీహిల్స్లో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి మేము ఓటేస్తామని స్పష్టంగా, ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా ఈరోజు చాలా కోరికలు పెట్టుకున్నారు. మైనార్టీ అజారుద్దీన్కి మంత్రి ఇచ్చేసి, ఎందుకు ఇచ్చిండు అజారుద్దీన్ గారికి మంత్రి పదవి? ఈరోజు మైనార్టీలందరూ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నారు. నువ్వు చెప్పినటువంటి ఒక్క హామీ కూడా అమలు చేయలే. మైనార్టీలకు డిక్లరేషన్ అన్నావు, అది అమలు చేయలే. 4,000 కోట్ల బడ్జెట్ పెడతా అన్నావు, అది చేయలేదు. ఎక్కడ ఒక్క హామీ అంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి ప్రజలందరూ, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పబోతున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా మంచి రిజల్ట్ ఇవ్వబోతున్నారు. తప్పకుండా ఆయన సీటే పోతుందని ఆయన స్పష్టంగా చెప్పిండు. ఏం చెప్పిండు మొన్న ఫస్ట్ ప్రచారంలోనే, ఇక మీరు ఈ రేషన్ కార్డులు ఈరోజు ఈ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మొత్తం కూడా ఈ రేషన్ కార్డులు పోతాయి, బియ్యం పోతాయి, అదేవిధంగా 200 కరెంట్ యూనిట్ పోతాయి.
అంటే చెప్పకనే చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మాత్రం ఇవన్నీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి మేము కట్ చేస్తామని చెప్పేసి చెప్పకనే చెప్తున్నట్టు లేదు.
అంటే
అది
100%గా ఆయన బ్లాక్మెయిల్ చేయదలుచుకుండు. గతం నుండి కూడా ఆయన చరిత్ర మొత్తం చూస్తే ఆయన బ్లాక్మెయిలింగ్ చేసుకుంటూనే రియల్ ఎస్టేట్ సంస్థల్ని కావచ్చు, ల్యాండ్ లార్డ్స్ని కావచ్చు, అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఆర్టీఐ పిటిషన్ లేపిస్తూ మొత్తం కూడా ఏ విధంగా ఆయన ఎదుర్కొంటూ ఆర్థికంగా ఎదుర్కొంటూ వచ్చిండో అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ సమాజాన్ని అంతా కూడా హైడ్రా పేరుతో భయభ్రాంతులకు ఏ విధంగా గురి చేస్తుండో కూడా ప్రజలు చూస్తున్నారు. ముఖ్యంగా యూసుఫ్గూడలో ఉండేటటువంటి సినీ కార్మికులంతా కూడా మొన్ననే ఇక్కడ పోలీస్ లైన్లో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెడితే కనీసం 500-600 మంది లేరు. 25,000 మంది ఉండేటటువంటి సినీ కార్మికులు కనీసం 500 మంది కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర రాలేదంటే రేవంత్ రెడ్డి గారిని మొత్తం సమాజం అంతా తిరస్కరిస్తుంది. కాబట్టే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు, ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అనే విధంగానే రేవంత్ రెడ్డి గారు చెప్పబోతున్నాడు. కాబట్టి 100%గా జూబ్లీహిల్స్ గెలుస్తుంది, అదేవిధంగా నీ సీటు పోతుంది మొత్తం కూడా. తప్పకుండా వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని ప్రజలు డంకా బజాయించి చెప్పదలుచుకున్నారు జూబ్లీహిల్స్ నుండి.
Okay right. అంటే ఈ భయాందోళనకి గురి చేసేటువంటి అంశం ఏదైతే ఉందో ఆ భయానికి అంటే ప్రజలు భయపడి ఓట్లేసే అవకాశం ఏమన్నా ఉంది అంటారా?
ఈరోజు ముఖ్యంగా వాళ్ళ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభ్యర్థికి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారి తండ్రి మీద కావచ్చు, కాక మీద కావచ్చు, వాళ్ళ చరిత్ర అంతా కూడా చూసుకుంటే షీట్లు ఉన్నాయి. మేము చెప్పడం కాదు, నేను చెప్పడం కాదు, వాళ్ళే ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తారు. ఎందుకు బైండ్ ఓవర్ చేస్తారు? నన్ను చేయలే, నిన్ను చేయలే, ఎందుకు బైండ్ ఓవర్ చేసిర్రు? కేసులు ఉన్నాయి కాబట్టి, నీకు చరిత్ర ఉంది కాబట్టి, నేర చరిత్ర ఉంది కాబట్టి, ఎలక్షన్ల ముందర ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటారు కాబట్టి బైండ్ ఓవర్ చేశారు. అదేవిధంగా వాళ్ళు ఏం చెప్తున్నారు ఈరోజు చేసినటువంటిది ఏంది? బీఆర్ఎస్ పార్టీ నాయకులారా ఖబర్దార్, మీరు గల్లీలు గల్లీలు దాటరు, ఇల్లులు చేరరంట. ఖబర్దార్ నవీన్ యాదవ్ గారు, మిమ్మల్ని ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఇది ఉద్యమాల గడ్డ తెలంగాణ, భయపడేది లేదు. ఇట్లాంటి నీలాంటి చాలా మందిని చూసినాం మేము. భయపడేటటువంటి ప్రసక్తి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేసీఆర్ గారి నాయకత్వంలో 60 లక్షల కుటుంబ సభ్యం ఉంది మాకు.
మేము ఒక్కసారి నయీం లాంటి వాళ్ళకే భయపడలే ఉద్యమంలో. మేము బీఆర్ఎస్ పార్టీ అంటే ఆ రోజు నయీం లాంటి కరుడు కట్టినటువంటి నేరస్తులకే భయపడేటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఉన్నది, కార్యకర్తలకు ఉన్నది. నువ్వు ఖబర్దార్ నవీన్ యాదవ్ గారు, నువ్వు ఏదో నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతున్నావు మీడియా వాళ్ళు ముంగలు పెట్టంగానే. నీకు చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, నువ్వు ప్రచారం చేసుకో, శాంతియుత మార్గంలో ప్రచారం చేసుకోవాలి. నువ్వు ఇప్పుడే భయపెడుతున్నావు, రేపు నువ్వు గెలిస్తే ఏంది పరిస్థితి?
ఈ రోజు కూడా ఒక ఆడపిల్లని ఆ బహిరంగంగానే కార్యకర్తలు అడ్డుకోవడం జరిగింది ప్రచారం చేస్తున్న నేపథ్యంలో. అంటే దాన్ని ఎలా చూస్తారు?
100% వాళ్ళంతా కూడా అదే పని చేస్తున్నారు. మా నాయకులకంతా కూడా బెదిరిస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, చూసుకుంటాం నీ అంత అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రకరకాలుగా మొన్న నామినేషన్ ర్యాలీలో చూసినాం. హైదరాబాద్కి సంబంధించిన రౌడీలంతా కూడా నామినేషన్లో పాల్పంచుకున్నారు. ఈరోజు ఆ జూబ్లీహిల్స్లో ఉండేటటువంటి రౌడీలతోనే ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఏగలేక ఆయనను ఓడగొట్టిరు గతంలో. ఈరోజు ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే మొత్తం కూడా రౌడీల బస్తీ అవుతుందనే భయం జూబ్లీహిల్స్ ప్రజలకు ఉన్నది. కాబట్టి 100% ప్రజలందరూ కూడా పీస్ లవింగ్, 100% మొత్తం కూడా శాంతియుత వాతావరణాన్ని కోరుకుంటున్నారు. గతంలో కేసీఆర్ గారి పాలనలో ఏ విధంగా అయితే శాంతి భద్రతలు ఏ విధంగా కాపాడుకున్నామో అదే విధంగా రేపు జూబ్లీహిల్స్లో మాగంటి సునీత గారు భారీ మెజార్టీతో గెలవబోతుంది. ఈరోజు మా కేటీఆర్ గారు రోడ్ షో ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రానికే రెడీ అవుతున్నారు. మొత్తం కూడా అందరు పొద్దున్నుండే మేమంతా కూడా వస్తాం, ఎన్ని గంటలకు రావాలి కేటీఆర్ గారు రోడ్ షోకి అని చెప్పేసి ప్రజలు స్వచ్ఛందంగా రానికే సిద్ధంగా ఉన్నారు. వేల మంది మీరు చూడండి, 6 గంటలకు వేల మందిగా ఈ మొత్తం కూడా రోడ్లంతా కూడా జన సముద్రంలాగా మారిపోతాయి. ప్రజలు ఇసుకాల్తే రాలన్నటువంటి జనం అంతా కూడా ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు సాయంత్రం 5 గంటలకు ఉన్నది. మా కేటీఆర్ గారు చెప్పేటటువంటి మెసేజ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మేము కూడా ఆతృతంగా జూబ్లీహిల్స్లో ఇక్కడ పనిచేసినాం కాబట్టి ఇక్కడంతా కూడా ఈ రోడ్ షో ఏర్పాట్లు చేసినాం. 100% పెద్ద ఎత్తున విజయవంతమవుతుంది, భారీగా విజయం చేకూరుతుందని చెప్పేసి మేము పిలుస్తున్నాం.